జగన్కు మళ్లీ తెలంగాణ హైకోర్టు నోటీసులు. మనం చూసుకున్నట్లయితే అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యంపై దాఖలైన ప్రజా ప్రయోజన వాజ్యంలో ఏపీ సీఎం జగన్కు తెలంగాణ హైకోర్టు శుక్రవారం మరోసారి నోటీసులు జారీ చేసింది. దర్యాప్తు సంస్థకు నోటీసులు ఇచ్చింది. గతంలో జారీ చేసిన నోటీసులు అందకపోవడంతో ఈ చర్య తీసుకుంది. జగన్పై నమోదైన సిబిఐ, ఈడీ కేసులను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోగా తేల్చేలా ఆదేశాలు ఇవ్వాలంటూ మాజీ ఎంపీ, కాపు సంక్షేమ సేన సేన వ్యవస్థాపక అధ్యక్షుడు హరిరామ జోగయ్య తెలంగాణ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. చరిత్ర లేని నేతను నేర నేర చరిత్ర లేని నేతను ఎన్నుకోవాలని ప్రజలు అనుకుంటున్నారని పేర్కొన్నారు. పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రస్తుతం జగన్ సీఎం అయ్యారని ఈ పిటిషన్పై విచారించిన ధర్మాసనం నవంబర్ ఎనిమిదిన ప్రజ ప్రతివాదులైన జగన్కు సిబిఐకి నోటీసులు అయితే జారీ చేసిందనమాట. హైకోర్టులో పిటిషన్లపై విచారణ ఏ దశలో ఉందో కూడా చెప్పండి అంటూ సో ఈ విధంగా వ్యవహరించడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మరొకసారి ఈయనకి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది జగన్ గారికి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.